ईश गिरीश नरेश परेश महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। दूरीकुरु मामज्ञमनाथं दूरीकुरु मे दुरितं भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः Om Namah Shivaya. शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः Om Namah Shivaya. ऋषिवरमानसहंस चराचर जनन स्थितिलय कारण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरण विशुद्धिं भक्तिं च त्वयि सती।
ఓం ఐం శ్రీం శ్రీ వెంకమాంబ గంగరాజపుత్రాయ నమః. ఓం ఐం శ్రీం శ్రీ శాంభవీ ప్రతిరూపాయ నమః. ఓం ఐం శ్రీం ఋషి పరంపరాయ నమః. ఓం ఐం శ్రీం అభిరామాయ నమః. ఓం ఐం శ్రీం అప్పనృసింహకవీశ్వరాయ నమః. ఓం ఐం శ్రీం ఆధ్యాత్మచేతనయ నమః. ఓం ఐం శ్రీం అప్రమేయాయ నమః. ఓం ఐం శ్రీం అమితఫలదాయకాయ నమః. ఓం ఐం శ్రీం అశేష శిష్య పరంపరా.
నమః. ఓం ఐం శ్రీం అంజనాసుర పూజితాయ నమః. ఓం ఐం శ్రీం అస్ఖలిత బ్రహ్మచారిణే నమః. ఓం ఐం శ్రీం ఆదిమధ్యాంతరహితాయ నమః. ఓం ఐం శ్రీం అశేష శిష్య పరంపరాయ నమః. ఓం ఐం శ్రీం ఆశ్రితవత్సలాయ నమః. ఓం ఐం శ్రీం ఆదర్శకర్మ యోగినే నమః. ఓం ఐం శ్రీం ఆర్యావర్త హరిహర బ్రహ్మాది రూపాయ నమః. ఓం ఐం శ్రీం క్షణమాత్ర సంకల్ప దర్శనాయ నమః. ఓం ఐం శ్రీం శ్రీ వెంకట్రామాయ నమః.
అమ్మా ఇక్కడ కొద్దిస్తాం.
మూత కలిగించి. ఓం యత్పురుషం యదదో కథితా వ్యకల్పయాం ముఖం కుమస్య కౌబాహో కావో రూపాద ఉచ్యతే ఉకారస్య గుణాతీతో రూపాతీతో రుకారక గుణరూప వీరత్వాత్ గురురిత్య విధీయతి. శ్రీ వెంకట్రామయోగీంద్ర గురుదేవాయ నమః. ధూపమాగ్రాపయామి. ఆపాలా? అక్షతం కొంచెం పట్టుకోండి, నేను చెప్పేదాకా పట్టుకునే ఉండాలి. కొంచెం రెండేసి కింద పట్టుకోండి, అనక్కర్లేదు. ఓం బ్రాహ్మణో శిముఖమాసీతు బాహురాజన్యకృత పురూతదయస్య ద్వైస్య పద్యాగుం శూద్రో అజాయత అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిలేన తంజేన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వెంకటరామయోగీంద్ర గురుదేవాయ నమః. దీపం దర్శయండి అక్షంతలు అలా దీపం దర్శించండి. సాక్షాత్ దీపం దర్శయామి అలా చూపించండి. నైవేద్యం చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత ముఖాదింద్రస్యాగ్నిస్య ప్రాణాద్వాయురజాయత సర్వం గురుముఖాద్లబ్ధం సఫలం పాపనాశనం యద్యదాత్మహితం వస్తు తద్ద్రవ్యం న వించయేత్. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిశంచయామి. అమృతమస్తు అమృతోపస్తన్మసి. శ్రీ గురుదేవతాభ్యో నమః. అవసరార్థం నారికేళ కదలీఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం బ్రాహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. అమృతాపితానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. పునః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్యోద్యౌ సమవర్తత పద్యాగం భూమిర్దిశ స్తోత్ర తదా లోకాగున్న కల్పయాన్. గురువక్త్రే స్థితా విద్యా గురుభక్త్యా చ లభ్యతే. త్రైలోక్య స్ఫుటవక్తారో దేవర్షి పితృమానవ. శ్రీ వెంకట్రామయోగీంద్ర గురుదేవాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
అదే అదే అది ఇవ్వండి కొబ్బరి చెప్ప.
ఎదర చెప్పు ఇచ్చిందమ్మ కొబ్బరి చెప్ప. ఆ కర్పూరం చాలదు.
అమ్మా అక్కడ కర్పూరం తీయండి మీరు.
గురువు గారు కర్పూర ప్రియులు.
పైన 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 కనిపిస్తుంది. అదే అమ్మా అక్షంతలు దయచేసి ఎలాగండి.
1911వ సంవత్సరం జ్యేష్ఠ మాసంలోను జూన్ 11వ తారీఖుని ముండూరు గ్రామం ఏలూరులో జన్మించారు. అక్కడి నుంచి ఆయన 11వ ఏట ఇల్లు వదిలి వచ్చేసారు. ఇల్లు వదిలి వచ్చి మన దారపర్వతం దగ్గర కొండ మీదని ఒక సంవత్సరం తపస్సు చేశారు. అక్కడి నుంచి కావ్యకంఠ గణపతి ముని కలువరాయి బొబ్బిలి దగ్గర అక్కడికి వెళ్ళి అక్కడ గ్రంథాలన్నీ అవపాతన పట్టారు. అక్కడి నుంచి జైపూర్ మహారాజు దగ్గర సంస్థానంకి వెళ్ళినప్పుడు పండిత గోష్ఠి జరుగుతూ ఉంటే అందులో ఒక చిక్కు ప్రశ్నకి ఈయన అవలేలుగా సమాధానం చెప్తే ఆయన్ని అక్కడ విద్వాన్గా ఉండమని అడిగితే కొద్ది రోజులు ఉన్నారు.
ఓకే.
అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఫస్ట్ కుసర్లపూడి దగ్గర ఒక సంవత్సరం ఉన్నారు. ఆశ్రమం కుసర్లపూడి ఆశ్రమం ఉంది ఇప్పుడు ఉంది.
ఒకసారి కూడా ఆశ్రమం ఉన్నారు. ఓకే.
అక్కడి నుంచి బయలుదేరి కస్బా జగన్నాథపురం వడ్డాది మాడూరు దగ్గర అక్కడ ఒక సంవత్సరం ఉన్నారు.
కేజేపురం. ఎస్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ 30 సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడ 1946లో భాగవత సప్తాహం చేశారు. రోజు ఒక 100 బస్తాల బియ్యం వార్చి రోజుకి 10,000 మంది పైన అలాగా భాగవత సప్తాహానికి 3 లక్షల మంది భోజనం పెట్టారు. దానికి మా నాన్నగారు కూడా వచ్చి ఇక్కడ ఉన్నారు.
ఓకే.
ఇక్కడి నుంచి భీమసింగి వెళ్ళారు. భీమసింగిలో ఒక 5 సంవత్సరాలు ఉన్నా కిటిమిల ఆశ్రమంకి వెళ్ళారు. కిటిమిల్లో 2 సంవత్సరాలు ఉన్నాక బూసర్ల కోటని ఇంకా పైకి వెళ్ళారు.
ఓహో.
అక్కడి నుంచి మళ్ళా భీమసింగ్ వచ్చారు. గురువు గారు ఒక ఆశ్రమం నుంచి పైకి అడుగు పెడితే మళ్ళీ ఆ ఆశ్రమంలో ఏ ఆశ్రమంకి వెనక్కి రాలేదు. ఒక భీమసింగ్ ఆశ్రమంకి మాత్రం వచ్చారు.
రెండోసారి.
రెండోసారి కాదు, మూడోసారి కూడా వచ్చారు.
ఓకే.
బూసర్ల కోట నుంచి భీమసింగ్ ఆశ్రమంకి వచ్చి అక్కడ కొంతకాలం ఉన్నాక ఈ పక్కన అప్పన్నపాలెం అని ఉంది మనకి, రాజుల బాబు గుడి దగ్గర నుంచి వెళ్ళాలి మెయిన్ రోడ్ నుంచి.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
అక్కడ మళ్ళీ ఒక సంవత్సరం ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళా భీమసింగ్ వెళ్ళారు. 1970 మార్చి 6వ తారీఖు మహాశివరాత్రి లింగోద్భవ పుణ్యకాలం అప్పుడు బ్రహ్మలింగేశ్వర స్వామికి బలిఘట్టంలో అభిషేకాలు అవి చేయించి సుబ్బాడప్పాలెంలోను మదిలి చిట్టిబాబు గారి ఇంటి దగ్గర దేహత్యాగం చేసి శివుల్లో లింగోద్భవ కాలం అప్పుడు ఐక్యమయ్యారు.
అయిపోయింది. ఓకే.
అది గురువుగారి తాలూకు విషయం. ఇకపోతే ఈరోజు గురువుగారు పుట్టినరోజు.
అచ్చా.
ఆయన ఇక్కడ భాగవత సప్తాహం అవి చేసి పవిత్రమైన కార్యక్రమాలు నిర్వహించిన పవిత్ర ఆశ్రమంలో ఆయన పుట్టినరోజు వేడుక ఏదో మామూలు చేతనైనగా
ఇదేదో పుట్టినరోజు స్వామి?
1911 నుంచి అంటే లెక్క చేసుకున్న 111
111 సుమారు.
అది
అచ్చా అచ్చా.
అది
ఇవాళ కార్యక్రమాలు ఏంటంటే చేస్తారు ఉదయం నుంచి?
ఈరోజు ఉదయాన్నే ముందు గురువు గారికి గాయత్రి మాతకి మేము గాయత్రి సహస్ర క్షీరాభిషేకము, తదనంతరం ముందు నూతన వస్త్రధారణ అలంకరణ, అభయాంజనేయ స్వామికి అలంకరణ పూజ, అది అయిన తర్వాత వినాయకుడి పూజ, దత్తాత్రేయ పూజ, గురువుగారు అష్టోత్తర పూజ అయింది.
ఓకే.
ఇప్పుడు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము 11 మంది వేద బ్రాహ్మణులతో 120 కొబ్బరికాయతో మహారుద్రాభిషేకం చేస్తాం. అది అయ్యాక రుద్రహోమం చేస్తాము. అది అయ్యాక కుంకుమ పూజ చేస్తాం గాయత్రి మాతకి.
ఓకే.
గురువుగారు గాయత్రి సిద్ధి పురుషులైన అమ్మ అంటే పలికేది. గురువుగారు శివరాత్రి రోజు శివుల్లో లేమనేది కాబట్టి అది శివాలయము. ఇక్కడ గాయత్రి మాత పంచముఖి.
ఓకే. ఓకే.
అక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసిన రూపం కాబట్టి పైన లక్ష్మీ సరస్వతిని పెట్టుకున్నాం.
ఓకే.
క్షేత్రపాలకుడు ఆంజనేయుడు.
ఓకే.
గురువుగారు ఇక్కడ ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడు అనంతపురం జిల్లా అత్తికొండ, అప్పుడు ఇప్పుడు పెనుగొండ అంటారు దాన్ని, అక్కడికి ప్రతి నెల 5 రూపాయలు మనీ ఆర్డర్ కట్టేవారు.
పెనుగొండ.
ఒకసారి ఈయనేమో అక్కడికి వెళ్ళారు, నలుగురు భక్తులు తీసుకుని లైన్ ఉంటే లైన్లో నిల్చున్నారు. ఈయన ఆ పంతులు అక్కడ పూజ చేసే పూజారి పూజ చేస్తూ అలా చూసరికి ఈయన ఆంజనేయ స్వామిలా కనిపించేస్తున్నారు. నేను ఇక్కడ పిచ్చర్లో పూజ చేస్తే స్వామి నువ్వు అక్కడ ఉన్నావని వెళ్ళి గురుగారు దండం పెట్టి ఆయన తీసుకొచ్చి లోపుని ఆయనకి సత్కారం చేశాడు. అందుచేత క్షేత్రపాలకుడు మనకి ఆంజనేయ స్వామి.
ఓకే.
అదో యాగశాల. గురుగారు నిత్యాగ్నిహోత్రం చేసేవారు.
స్వామి, మీరెప్పుడు ఆయన భక్తులుగా ఉన్నారు?
మా నాన్నగారి పెళ్లికి గురువుగారు వచ్చి అక్షంతలు వేశారు.
ఆహా, వెరీ గుడ్. ఓకే.
ఆ మేము పుట్టినాడు పలానా రోజు మా పిల్లలు పుట్టాడు ఇన్ని గంటలకే అంటే గురువుగారు పంచాంగం తీసి పేరు పెట్టారు మాకు.
ఓకే.
మా రెండో అన్నగారు పెళ్లి మొత్తం దాకా గురువుగారు ఉన్నారు. ఆయనే పెట్టారు పెళ్లి మొత్తం కూడా.
అచ్చా అచ్చా అచ్చా.
మా ఇంటి ఇలవేల్పు.
ఓకే ఓకే.
నాకు ఊహ తెలిసిందంటే నాకు 20 సంవత్సరాల దాకా గురువుగారు ఉన్నారు. ఈయనకి తలకు నూనె రాసి తల రుద్ది ఇంత కాళ్ళు పట్టి తల వాళ్ళు పట్టేవాళ్ళు.
అచ్చా.
నలుగురు ఐదుగురు కలిసి ఒకరి తర్వాత ఒకరు బ్యాచ్.
మీరు యవ్వనంలో ఉన్నారు అప్పుడు, 20 ఏళ్ళ ప్రాయం అంటే.
20 ఏళ్ళు వచ్చరికి నా అవతారం చాలించారు. 15-16 సంవత్సరాల వయసులో.
ఆహాహా.
మాకు ప్రతి 2-3 నెలలకి మా ఇంటికి వచ్చేవారు గురువుగారు.
అచ్చా.
మా నాన్నగారు పరమభక్తులు ఆయనకి.
అచ్చా అచ్చా.
మిమ్మల్ని చూడాలని వచ్చేవారు. వచ్చినప్పుడు ఏముందంటే తెల్లవాళ్ళు కాళ్ళు పడుతూ ఉన్నాం, పొద్దున్న ఆయన తలరుద్దనం, ఆయన పొద్దున్నే తలరుద్దాలి, సాయంత్రం మహాబ్రహ్మరాత్రిలో మర్దన చేయాలి, మళ్ళీ పొద్దున్నే తలరుద్ది చేయాలి.
తెల్లారు ఎన్నింటికి లేచేవారు?
ఆయన పడుకుంటే కదా, మేము కాళ్ళు పట్టేటప్పుడు గట్టిగా పిసకాలి, స్లో అయితే కాళ్ళు కలిపేవారు.
పడుకుంటే కదా.
ఒకసారి 2 సార్లు, మూడోసారి అయితే ఏడా నిద్ర వస్తుందో పడుకోనేవారు. ఎప్పుడు తెలివిగానే ఉండేవారు గురువుగారు. అది ఆయన మార్చిన తప్పితే ఇక్కడ మాదేం లేదు, ఓన్లీ నిమిత్తం అనుకున్నారు ఆయన ఇక్కడ.
ఓకే. అంతే, సేవగా సేవగా.
అంతే అంతే ఆయన ఎంచుకుంటారు ఒక్కొక్క చోట ఒక్కొక్కరిని.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు అప్పటి నుంచి మీరు సేవ చేస్తున్నారు?
నాది 75
75. మొదటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం ఏమన్నా మీరు చేశారు?
చేశాను, హెల్త్ డిపార్ట్మెంట్లో చేశాను.
అచ్చా. ఓకే.
అయితే అప్పుడు ఇంట్లో పూజ చేసుకునేవాడిని. రిటైర్ అయ్యాక ఇక్కడ ఆశ్రమంలో చేసుకున్నాను ఫుల్ టైం.
ఫుల్ టైం ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఫుల్ టైం పూర్తిగా గురుగారి సేవలోనే నిమగ్నమై ఉన్నారు.
అది అది సేవలో ఉన్నాం. గురువుగారు సప్తఋషి మండల 7 ఆశ్రమాలు అసలు.
ఒకటి కుసర్లపూడి, 2 కేజేపురం, 3 వెంకట్రామపురం.
ఒకటి కొసర్లపూడి. ఓకే.
ఈ వెంకట్రామపురం ఏంటంటే గురువు గారి పేరు వెంకట్రామయ్య.
ఓకే. వెంకటరామపురంలో గురువుగారు ఎన్నాళ్ళు ఉన్నారండి? ఇక్కడ 30 ఏళ్ళు ఉన్నారు కంటిన్యూగా.
ఇక్కడ 30 ఏళ్ళు ఉన్నారు. పాకలపాడు శివారు ఇది హ్యామ్లెట్. ఇక్కడ ఊరు లేదు గురుగారు వచ్చినప్పుడు.
Hamlet village. ఓకే.
పశువుల పాకలు ఉండి ఇక్కడ ఆశ్రమం కట్టుకున్నాక ఏరు దాటి ఇటుపక్క భూములు ఉన్న వాళ్ళందరూ పాకలపాడు నుంచి వచ్చి వ్యవసాయం చేసేవారు.
అచ్చా.
ఈ ఏరు ఎక్కువైపోయినప్పుడు వర్షాకాలంలో అటు వెళ్ళలేకపోయేవారు.
ఓకే. ఓకే.
వెళ్ళలేకపోయినప్పుడు రాత్రి పిల్లలు ఏమో ఇంటి దగ్గర ఉండేవారు, తల్లులేమో ఇక్కడ ఉండిపోయేవారు చేరులో.
అవును.
ఈ బాధ పడలేక అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతుంటే గురువుగారు ఇక్కడ ఇల్లు కట్టుకోండి, ఏటికి పక్క భూమి ఉన్న వాళ్ళందరూ అని చేత్తో కొబ్బరికాయ కొట్టి ఊరికి శంకుస్థాపన చేశారు. ఈయన మీద గౌరవం కొద్దీ ఈ ఊరికి వెంకటరామపురం, ఈయన పేరు వెంకటరామయ్య కదా, అంచేత వెంకటరామపురం అని గురువుగారి పేరు పెట్టుకున్నారు.
అచ్చా.
గురువుగారి పేరు మీద ఉన్న ఏకైక గ్రామం ఈ గ్రామం. ఏమి అదనమాట. సప్తఋషి మండల 7 ఆశ్రమాల్లో 1 కుసర్లపూడి, 2 కేజేపురం, 3 వెంకటరామపురం, 4 భీమసింగి, 5 కిటిమల, 6 బూసర్లకోట, 7 అప్పనపాలెం.
ఈ 7 ఆశ్రమాలు ఇప్పుడు ఉన్నాయి ప్రజెంట్.
అన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా గురువుగారు సుబ్బారెడ్డిపాలెంలో దేహత్యాగం చేసిన చోట్ల మధ్య చిట్టిబాబు ఇంటి దగ్గర అక్కడ ఆశ్రమం కట్టారు.
అచ్చా అచ్చా.
అలాగనే ఉత్తరవాహిని ఆ భౌతికాన్ని తీసుకెళ్ళి అక్కడ అన్నీ చేసిన తర్వాత ఆ స్పాట్లో అక్కడ ఆశ్రమం కట్టారు, ఉత్తరవాహిని ఆశ్రమం అంటారు.
ఓకే ఓకే.
గురువు గారు కిటిమలకి ఇదేది లంబసింగిని లోతుకట్టి మధ్యలో కృష్ణాపురం అని ఊరు ఉంటుంది. ఆయన ఆశ్రమం నుంచి వచ్చినప్పుడు బస్సు వచ్చేదాకా రోడ్డు మీద చెట్టు కింద రాయి ఉంటే రాయి మీద కూర్చునేవారు. ఆయన నిర్యాణం చేసిన తర్వాత ఆ రాయి మీద ఒక ఫోటో పెట్టి ఒక ఆయన దీపం పెట్టేవాడు. ఇప్పుడు ఆ పక్కనేమో వచ్చి రామానంద యతి అని చెప్పేసి ఆయన ఒక ఆశ్రమం కట్టారు.
ఓకే.
అలాగే ప్రతి చోట గురువు గారు ఎక్కడ ఆగితే ఎక్కడ నుంచి అక్కడ ఏ ఊరు వెళ్తే ఆ ఊళ్ళో ఆశ్రమాలు ఉన్నాయి ప్రయోగించే అంటారు.
ఓకే.
అది
ప్రత్యేకించి ఆ బస్సులు కూడా ఆగేవాట ఆయన గురించి అప్పట్లో.
ఒకసారి బస్సు రష్గా ఉందని బస్సు ఆపకుండా వెళ్ళిపోయాట డ్రైవర్.
చెప్పండి.
ఎందుకంటే బస్సు 40 సీట్లు అంటే 100 మంది ఉన్నారు బస్సులో అప్పటికి.
అవును.
ఈ మహనీయుడిని ఎక్కడ కూర్చోబెడతానని ఈ లోపునేమో ఆ ఘాటి లంబసింగి టర్నింగ్ దిగుతున్నట్ట. 2 టర్నింగ్లు దిగేసరికి ఈయన నడుస్తూ కనిపించారట. మళ్ళీ 2 టర్నింగ్లు దిగేసరికి మళ్ళీ ఈయన నడుస్తున్నట్ట. బండి ఆపి వెళ్ళి కాళ్ళ మీద పడ్డట్ట, బాబు ఖాళీ లేక ఆపలేదంటే పర్వాలేదు నువ్వు వెళ్ళన్నారట. నర్సీపట్నం పాత బస్ స్టాండ్లోను బస్ టర్న్ చేసి తిప్పేసరికి ఈయన సిగరెట్ కాలుస్తూ రోడ్డు మీద నడుస్తూ కనిపించారట. వాళ్ళు ఊహా మాత్రం చేత ప్రత్యక్షం అవగలరు.
అవును.
ఈయన మొత్తం ఏంటంటే సప్త సముద్రాల్లో ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్నానం చేసేవారు.
ఓకే.
జైపూర్ మహారాజా సంస్థానంలో ఉన్నప్పుడు గురువుగారిని అక్కడ చూసి ఒక ఆయన అన్నట్ట, మొన్న ఏమో విశాఖపట్నంలో సముద్ర స్నానం చేస్తుంటే చూశాను అన్నట్ట. లేదు ఇక్కడే ఉన్నాడు అక్కడ ఉన్నాయని అన్నట్ట. ఇంకో ఆయన ఏమో లేదు లేదు రామేశ్వరంలో నేను ఆ రోజు అక్కడ ఆయన స్నానం చేయడం చూశాను అన్నట్ట. ఈ రాజుగారికి ఏమో వచ్చి ఏంటి ఇలా అందరూ చెప్తున్నాను అన్ని చోట్లకి పంపించట మనుషుల్ని. అందరూ వచ్చి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో సప్త సముద్రాల్లో స్నానం చేసేవారు గురువుగారు.
అబ్బా, చాలా గ్రేట్.
ఒక సద్గురువులు ఒకేసారి 8 చోట్ల ఉన్న చోట నుంచి 7 చోట్ల దర్శనం అవ్వగలరు.
అలా అనమాట. ఇలా సప్తసముద్రంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసిన వాళ్ళు ఎవరంటే రావణాసురుడు, రావణ బ్రహ్మ, వాలి, వాలే సుగ్రీవుడు
అవును. బ్రహ్మ, వాలి సుగ్రీవుడు,
వాళ్ళే వాళ్ళు
కాదు వాలి, ఓన్లీ వాలి, వాళ్ళు చేశారు.
ఓన్లీ వాలి.
అలాగే ఈయన సప్తసముద్రంలో స్నానం చేసేవారు.
ఓకే.
ఆయన ఏముందంటే నలుగురు వండేవారు ఆశ్రమంలో, మరే పలానా వాడే వస్తున్నాడు, ఆ టైం మీద కావాలని నలుగురు వచ్చేవారు. ఆ వండిన పదార్థాలే మళ్ళీ వండడం లేదు, ఆయన చేతితో తీసి పెడుతూ ఉంటే అది సరిపోయేది.
అచ్చా, సరిపోయింది.
అది అక్షయ పాత్ర ఉండేది.
అక్షయ పాత్ర వచ్చా.
ఇప్పుడు కూడా మరి అంతే అక్షయ పాత్ర ఉన్నట్టే. ఇక్కడ మేమేం పూజ ఫీజు అడగం ఎవరిని, చందాకి ఎవరి దగ్గర పుస్తకం పట్టుకెళ్ళలేదు. వాళ్ళంతా వాళ్ళు ఇస్తే ఇచ్చారు, లేదంటే లేదు. అన్ని పూజ సామాన్లు మేమే ఇస్తాం.
ఓకే, అన్ని వస్తు రూపంలో
పాలభిషేకం పాలు, హోమానికి పూర్ణ సామాన్లు, కుంకుమ పూజ కుంకుమ అన్నీ ఇచ్చి పూజ చేయండి, భోజనం చేశారు, భోజనం చేశారు మనం.
దాతల వితరణ చేస్తారు. అంతే
అది ఎవరికి కలిగిందో వాళ్ళు పట్టుకొచ్చి పెడతారు.
వాళ్ళు ఇస్తారు అంతే.
అంతే.
దాన్ని పుణ్యం చేసి మళ్ళీ సద్వినియోగం చేయడమే.
అంతే చదివినాను.
ఇప్పుడు భక్తులు మనసులో ఏమని తలంచుకుంటే గురువు గారు ప్రత్యక్షమవుతారు అనేది ఒక
అంటే ఎవరి మనసులో కోరికలు
ఏమని తలుచుకుంటే అవుతారని కాదు, అమ్మ అని పిలిస్తే అమ్మ పలుకుతుంది, నాన్న అంటే అమ్మ పలకదు కదా.
అవును.
అలాగే ఆయన్ని మనం పిలిచే విధానం బట్టి నువ్వు తప్ప నాకు వేరే ఇంకేం లేదు, నువ్వే నాకు దేవుడు అని చెప్పంటే పలుకుతారు.
అదే అదే మీరు చెప్తే క్లియర్గాను.
అదే చెప్పాను కదా, ఇప్పుడు ఇంకేముంది.
అవును.
అంటే ఎవరి మనసులోని ఆయన తలుచుకొని
ఇప్పుడు మనస వాచ కర్మణ మనం సద్గురు పాదాలు పట్టుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే ఇవాళ ఇక్కడికి వెళ్ళామో, రేపు ఇంకోటి ఎవడో చెప్పాడు ఇక్కడ పని అవటం లేదా, అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళామో అక్కడికి వెళ్ళామో అంటే అది జిగ్జాగ్ అయిపోద్ది.
నిలకడలేని తత్వం అంటారు.
అది దానికి ఏకాగ్రత ఉండి నిశ్చల మనసుతో మనం పిలిస్తే నీ కూడా ఉన్నాను అని చెప్తారు ఆయన.
అదే అంతే.
అది సద్గురు తాలూకు మాధ్యమం. మరి మాకు అలాగే నిదర్శనం ఇస్తారు. నాకు ఇది కట్టాలి, ఆ టైంకి ఎవరో వస్తారు, ఏమన్నా ఇది చేసేస్తామని.
ఇక్కడ పాకలపాడు ఆశ్రమంలో ప్రత్యక్ష పర్వదినాలు ఏంటంటే జరుపుకుంటారంటే గురువుగారు పుట్టినరోజు ఒకటి, ఇంకోటి కార్తీక మాసం ఒకటి.
కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి రోజుని 1,00,000 పత్రి పూజ. ఈ శివలింగానికి చేస్తే గురుగారు ఇక్కడ దాకా వస్తారు.
Okay okay
1,00,000 బిల్వార్చన, అమ్మవారికి 1,00,000 కుంకుమార్చన, రాత్రి 1,00,000 దీపారాధన.
ఓకే
ఊర్లో రామాలయం దాకా వేస్తాం ఇక్కడి నుంచి.
ఓకే.
తర్వాత జ్వాలాతోరణం.
గురుగారు ఉన్న నిదర్శనం కూడా ఏంటంటే విగ్రహానికి ఎక్కడన్నా చెమట పడుతుందా?
పట్టదు.
పట్టదు కదా. విగ్రహానికి చెమట అలా కారుతూనే ఉంది. అక్కడ వేసిన ఫ్యాన్లు గుండ్రంగా ఉన్నాయి ఆ రోజు.
ఆ రోజున శివరాత్రి రోజున,
శివరాత్రి కార్తీక పౌర్ణమి
కార్తీక మాసం చలికాలం
కార్తీక పౌర్ణమి రోజు.
ఆ రోజు మొత్తం పంచాయతీ మొత్తం అంతా తడిసిపోయి ఉంది.
ఓకే ఓకే.
ఇక్కడ నుంచి ముగ్గు నుంచి ఇలా కారుతుంది చెమట మొత్తం అంతా చుక్క చుక్క కారుతుంది.
చుక్క చుక్క పడతాయి అన్నమాట.
ఫ్యాన్లు ఉన్నాయి, అక్కడ ఫ్యాన్లు ఉన్నాయి, ఇక్కడ ఫ్యాన్ ఉంది, మొత్తం అంతా
అదేంటంటే
ఫ్యాన్ అయితే తిరుగుతున్నాయి.
ఫ్యాన్లు తిరుగుతున్నాయి కానీ చెమట మాత్రం అలా
అది అది ఏంటంటే భక్తులు ఎవరికైనా ఇబ్బంది ఉంటే అది ఆయన తీసుకుంటారు ముందు.
ఓహో,
ఆ రోజు నాకు తట్టుకోలేకపోతున్నాను, ఏం చేయమంటారు అని అడిగాను. నేను ఫ్రీ అయిపోయాను. ఆయనకేమో వచ్చి చెమట కారణం మొదలెట్టింది. మా దగ్గర సెల్లో ఫోటో కూడా తీసుకుంది.
అవి మాకు పెట్టండి. చెప్పండి.
అది ఈయన మాధ్యమం ఏం లేదు, ఇది అని చెప్పడానికి ఉండదు.
ఆహా ఆహా.
ఎంతమంది వచ్చినా ఇక్కడ దేనికి మేము కంగారు పడి పని లేదు, అంతే జరిగిపోతూ ఉంటుంది.
మిరాకిల్స్, అద్భుతాలు.
మిరాకులు.
అద్భుతాలు.
మేము ఎవరిని పూజకి ఫీజు తీసుకోం.
ఓకే
పాలాభిషేకం పాలు మనం ఇస్తాం, కుంకుమ పూజ కుంకుమ మనం ఇస్తాం, హోమానికి పూర్ణ సామాన్లు అన్నీ ఇస్తాం.
ఓకే.
పూజ చేసాక ప్రసాదం ఏదో గురుగారు ఇచ్చింది పెడతాం,
ఇవి కాక నిత్య పూజలు కూడా ఉంటాయి.
నిత్యం ఉంటుంది.
నిత్య పూజలు ఉంటాయి.
అది మామూలు ఎవరింట్లో అన్నా దీపం పెడతాం కదా.
అది మామూలే. ఇప్పుడు జన్మదినం ఒకటి, అలాగే శివరాత్రి ఒకటి, కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి, శివరాత్రి మాకేముందంటే బాధాకరమైన రోజు.
కార్తీక పౌర్ణమి ఒకటి ఉత్సవాలు.
గురువుగారు అవతారం చాలించేసి మనకి ప్రత్యక్షంగా కనిపించలేదు కాబట్టి ఆ రోజు పొద్దున్నుంచి అభిషేకాలు భజనలను.
అవును పాపం, అవును అవునవునవును అవును. ఆహా.
రాత్రి ఏం చేస్తామంటే జ్యోతి వేస్తాం.
ఓకే.
శివాలయంలోకి వెళ్ళి అక్కడ దీపం నుంచి కొవ్వొత్తులు ఒక్కొక్కరు ఎంతమంది అంతమందికి తలో కొవ్వొత్తి ఇస్తే అవి వెలిగించి పట్టుకొచ్చి 3 సార్లు ప్రదక్షిణ చేసి దీపం చుట్టూ పెడతాం.
అచ్చా అచ్చా.
అలాగే గాయత్రి మాత దగ్గరికి వెళ్ళి అవి అర్పించేస్తాం. ఈ లైట్లన్నీ ఆపేసి ధ్యానంలోకి వెళ్ళిపోతే కళ్ళు ఇప్పేసరికి ఎక్కడో ఒక చోట నిదర్శనం ఇస్తారు ఆయన. ఆ ఫేస్ చిన్నపిల్లల్లా కనిపించడం. ఇప్పుడు చూస్తే ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నారు? మీరు కళ్ళు మూసుకోండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చూడండి, మీరు కళ్ళు ఇప్పేసరికి చెప్పముంది. ఇప్పుడు చూడండి, ఇందాక ఇప్పటికి ఏమైనా తేడా ఉందా లేదా? ఏంటమ్మా మరి పుట్టినరోజు చిన్నపిల్లలు కాకపోతే పెద్ద అయినా అవుతారు
బాగుంటుంది.
అంటాను.
మొక్క తేజస్సు చిన్నపిల్లల్లా కనబడతారు,
అందులో మారుతూ ఉంటుంది వచ్చేస్తుంది.
మారుతూ ఉంటారు.
ఒకసారి గంభీరంగా కనిపిస్తారు.
అదే అదే. మీరు కూడా ఆనిత్యం గురువు గారి ధ్యానంలో ఉండడం, మీరు చిన్నపిల్లల్లాగే ఉన్నారు.
ఆయన తిప్పుతారు, నాకు సంబంధం లేదు.
75 సంవత్సరాలు వచ్చినా కూడా మీరు యంగ్ అండ్ డైనమిక్ బండి మీద వచ్చేస్తారు.
నేను బండి మీద ఇప్పుడు తెక్కకుండా మీకంటే 100 కిలోమీటర్లు వెళ్ళిపోతా, ఆలోచన లేదు.
అదే మేడం గారు చెప్పారు.
నేను తోలను, నేను కూర్చుని ధ్యానం చేస్తూ ఉంటే ఆయన తీసుకెళ్తూ ఉంటారు.
ఆ, అంతే అంతే అంతే.
అంతే నమ్మకం అది. ఓకే, రైట్.
ఓకే.
జై గురుదేవ్.
ఓం ఆప్యాయస్వ సమేత విశ్వతస్వమవృష్ణయం
భవావాయస్య సంగతే
అకారిషం విష్ణోరస్మస్య వాజినః
త్వక్షిత్రేణ పవిత్రేణ
జ్యోతిరసి తేజోసి దేవోవస్వితో
త్వక్షిత్రేణ పవిత్రేణ
మధువాతారతాయతే మధుక్షరంతి సింధవः
సంతోషదీః
మధుద్యౌరస్తు నః
భవంతు నః.
దివ్యాయ జన్మనే స్వాదిరింద్రాయ సహ వీతులాగ్నే.
స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయేర్మధుమాగం అదాభ్యः.
స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఓం ఆగోహిష్ణావయోః తథా తదా
ఎవడు
అన్ని భూతముల యందు ఉన్నటువంటి వాడు, అన్ని ప్రాణముల యందు ఉన్నటువంటి వాడు ఎవడు? విష్ణువు. విశ్వవ్యాపకమైనటువంటి విష్ణువు అన్ని భూతముల యందు ఉన్నాడు కాబట్టి ఒక మనిషి ఎదురుపడితే అయ్యా నమస్కారం అని వేలు జోడించాము. అయ్యా నమస్కారం అని ఏం చేశాం? చేతులు జోడించాం. ఎవరికి? సోమయాజులు గారు కనిపించారు, నమస్కారం చేశామేంటి? సోమయాజుల గారిలో ఉన్నటువంటి విష్ణువు నమస్కారం చేశాం. ఆయన ఏమన్నాడు? ఆయన కూడా నమస్కారం తిరిగి నమస్కారం చేశారు కదా. ఈ నమస్కారం చేయడం వల్ల ఏమైంది? నీలో ఉన్నటువంటి భగవంతుడికి, నాలో ఉన్నటువంటి భగవంతుడికి ఎదురుపడినటువంటి ఇద్దరు కూడా నమస్కారం చేసుకున్నారండి. అంతేగాని ఫలానా స్వామి గారి దగ్గర, మన ప్రసాద్ గారి, మన శివగారి దగ్గర నమస్కారం చేయట్లేదు. అర్థమైందా? సర్వేషాం మహాజనానాం మహావిష్ణు స్వరూపాణం అదండి లెక్క. ప్రతి భూతంలో ఎందు ఆయనే ఉన్నాడు. అర్థమైందా అండి? అంచేత సర్వేషాం మహాజనానాం మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం
సర్వత్రైవాన్యాసనాని సర్వైర్దైవేష ప్రాప్నువంతు భవంతః. ఓం దీర్ఘమాయురస్తు.
శిరస్య మంత్రయ
సౌమనస్యమస్తు.
అపరస్పృశ్య అక్షరంగా.